ఈ తల మీదన్న వెంట్రుకలు గుండు కొట్టించిన తర్వాత అసలు రావు అన్నారనుకో, నువ్వు వెళ్ళిస్తావా? నువ్వే ఎవడు ఎవడు అక్కడ ఏమన్నా ఎవరైనా ఇస్తారా అసలు? ఒకసారి గుండు చేయించుకుంటే మళ్ళీ వెంట్రుకలు రావు అన్న రూల్ ఏమన్నా దేవుడు పెట్టాడు అనుకోండి, ఒక్కడంటే ఒక్కడ కూడా ఎవడు వెంట్రుకలు. ఎందుకంటే ఇది దేవుడి మీద ప్రేమేం కాదు, ఇదంతా కేవలం ట్రాష్, ఇదంతా కేవలం మానసికమైన సంతృప్తి కోసం ఇస్తున్నావు. ఆయన మీద ప్రేమకి ఎవడు ఎవడు? నాకు తెలిసి ఎవరో ఇంకా బాగా ఇక నాకు గుండున్నా పర్వాలేదులేండి, మా ఆవిడ ఏమనుకోదు అనుకున్నవాడు ఎవడో ఇస్తాడంతే. సామాన్యమైన ఎవడు కూడా వెళ్ళి గుంటుకి గుండుకి ఈంచుకోడు దేవుడి దగ్గరికి వెళ్ళి, ఒకవేళ మళ్ళీ వెంట్రుకలు రావు అనుకుంటే. సో ఇక్కడ ప్రేమ దేవుడి మీద ఉందా, వెంట్రుకల మీద ఉందా? వెంట్రుకల మీదే ఉంది ప్రేమ. అంటే దేవుడు నీ వెంట్రుకల కంటే తక్కువ నువ్వు భావిస్తున్నావు. ఒకసారి ఆలోచించాలి ఇవన్నీ. నువ్వు ఆశపడు, కానీ ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుని మీద ఆశపడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా.